ఆస్ట్రేలియా టీమిండియా మధ్య pinkballtest match జరుగుతోన్న సంగతి తెలిసిందే. ఈ మ్యాచ్లో ఆతిథ్య ఆస్ట్రేలియా పూర్తి ఆధిపత్యం చలాయించింది. సాధారణంగా టెస్టుల్లో రెడ్ బాల్ను ఉపయోగిస్తారు. డే అండ్ నైట్ టెస్టుల్లో మాత్రం పింక్ బాల్ను వాడతారు. ఫ్లడ్ లైట్ వెలుతురులో బ్యాటర్లకు స్పష్టంగా కనబడడంతో పాటు త్వరగా బంతి చెడిపోకుండా ఉండేలా దీన్ని తయారు చేశారు. రెడ్ బాల్తో పోలిస్తే పింక్ బాల్లో ఎక్కువ లేయర్స్ ఉంటాయి. రెడ్ బాల్ సీమ్ నల్లటి దారంతో ఉంటే పింక్ బాల్ సీమ్ తెల్లటి దారంతో ఉంటుంది. పింక్ బాల్ కలర్ కోసం పాలీయురేథిన్ అనే పదార్థాన్ని ఉపయోగిస్తారు. రెడ్ బాల్ కొత్తగా ఉన్నప్పుడు మాత్రమే స్వింగ్ అవుతుంది. కానీ పింక్ బాల్ మాత్రం నలభై ఓవర్ల వరకు స్వింగ్ అవుతుంది. రాత్రి సమయంలోనూ బౌలర్లకు అడ్వాంటేజ్గా ఉంటుంది. తేమ వచ్చినా కూడా పింక్ బాల్ బౌలర్లకు ఫీల్డర్లకు పట్టు చిక్కుతుంది. కానీ రెడ్ బాల్ తేమతో తడిచి జారిపోతుంది. ఎక్కువ లేయర్స్ ఉండడం వల్ల పింక్ బాల్ ఆకారం త్వరగా దెబ్బతినదు, బౌలర్లకు అనుకూలంగా ఉంటుంది. పింక్ బాల్ పేసర్లకు అనుకూలంగా ఉన్న స్పిన్నర్లకు మాత్రం పెద్దగా సహకరించదు. తాజా మ్యాచ్లో ఆఫ్ స్పిన్నర్లు నాథన్ లయన్, అశ్విన్ పింక్ బాల్తో పెద్దగా ప్రభావం చూపలేకపోయారు. ఈ తేడాల నేపథ్యంలోనే పింక్ బాల్ మ్యాచ్ అటు బ్యాటర్లకు ఇటు బౌలర్లకు సవాల్గా ఉంటుంది. భారత జట్టుకు పింక్ బాల్తో ఆడిన అనుభవం ఎక్కువగా లేకపోవడం, బంతి పనితీరును పూర్తిగా అర్థం చేసుకోకపోవడంతోనే తడబడుతున్నారని క్రికెట్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.